మేము ఇప్పుడు ఇక్కడ ఏర్పాట్లు చేసిన స్మార్ట్ స్ట్రీట్ షాపులు మా లాంటి పేదవాళ్ళకి, మెప్మా మహిళల్ని వ్యాపారవేత్తలుగా మార్చడానికి మన చంద్రబాబు నాయుడు సార్ ఆ పొదుపు గ్రూపులు ఎప్పుడో మొదలు పెట్టారు. కానీ ఈ విధంగా ఎంప్లాయ్మెంట్ చూపించడం ఇదే ఫస్ట్ టైం. అది మన నారాయణ సార్ మన నెల్లూరు మన దాంట్లో చేయడం చాలా సంతోషంగా ఉంది. ఇది మా లాంటి వాళ్ళకి చాలా ఉండి మహిళలను వ్యాపారవేత్తలుగా అభివృద్ధి చేయడానికి తోడ్పడుతుంది. మీ ఇది చేసినందుకు నారాయణ సార్కి ఎప్పటికీ రుణపడి ఉంటాం. Thank you sir, thank you so much.
నెల్లూరులో స్మార్ట్ స్ట్రీట్ అనే కార్యక్రమం తీసుకొచ్చి, ఇది ఒక నెల్లూరే కాదు, నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్లో ఇది చేసే విధంగా ఈరోజు మెప్మా వాళ్ళు దీన్ని ప్లాన్ చేశారు. దాంట్లో ఆల్రెడీ ఐదు మున్సిపాలిటీస్లో దీన్ని శాంక్షన్ చేశారు. కొన్ని మున్సిపాలిటీస్ ఆల్రెడీ టెండర్లు పిలిచి అడ్వాన్స్ స్టేజ్లో ఉన్నాయి. నెల్లూరులో అయితే ఈ యొక్క స్మార్ట్ స్ట్రీట్ ఏదైతే మైపాడు మైపాడు రోడ్లో చేశారో నూట ఇరవై మందికి నూట ఇరవై మంది మెప్మా మహిళలు వాళ్ళకి యాక్చువల్గా ఇది ఇచ్చారు. ఈ ప్రాజెక్ట్లో ఒక్కొక్క యొక్క షాపు నాలుగు లక్షలు అవుతుంది మొత్తం చేయడానికి. అందులో రెండు లక్షలు మెప్మా మరియు నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ కలిసి వాళ్ళు చేస్తున్నారు. మిగతా రెండు లక్షలు వాళ్ళకు లోన్ ఏర్పాటు చేశారు. ఆ లోన్ వాళ్ళు కొంత కొంత ఒక ఐదు సంవత్సరాలు రీపే చేసుకునేట్టుగా. అయితే ఎలక్షన్స్ ఎలక్షన్స్ అయిన తర్వాత నేను మాట చెప్పాను, ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చే ముందే నెల్లూరుకు సంవత్సరానికి మా కుటుంబ సభ్యులను ఒక పది కోట్లు ఖర్చు పెట్టమని పేద నిరుపేదలకి. ఆ నేపథ్యంలో ఈ నూట ఇరవై ఈ నూట ఇరవై మెప్మా మహిళలు ఎవరైతే షాప్స్ ఓన్ చేసుకున్నారో వాళ్ళ బ్యాంకులో రెండు లక్షలు ఉందో ఆ రెండు లక్షలు ఒక లక్ష యాక్చువల్గా నేను కడతానని ఆ నూట ఇరవై మంది మహిళలకి చెప్పాను. ఆ నేపథ్యంలో ఇవాళ అయితే యాభై వేలు ఒక్కొక్కరికి ఇచ్చేశారు యాక్చువల్గా. మిగతా యాభై వేలు కూడా బ్యాంక్ అకౌంట్ చేస్తున్నాం. ఏదేమైనప్పటికీ ముఖ్యమంత్రి గారు పీ ఫోర్ అనే ప్రోగ్రాం తీసుకొచ్చారు. పీ ఫోర్ లో భాగం ఏది? ముఖ్యమంత్రి గారు తీసుకొచ్చిన పీ ఫోర్ లో భాగం ఏది అంటే ఎవరైతే పేదలు నిరుపేదలు ఉన్నారో వాళ్ళకి కొంత చేయూతనివ్వాలని ముఖ్యమంత్రి గారు చెప్పారు. అదేవిధంగా మా కుటుంబ సభ్యులు ఎవరైతే పిల్లలు ఉన్నారో వాళ్ళందరి యొక్క సపోర్ట్తో వీళ్ళకి కొంత సపోర్ట్ ఇస్తున్నారు. దీంతో వీళ్ళందరూ ఇది డెవలప్ చేసుకొని దీని మీద ఇంకా డెవలప్ కావాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే వీళ్ళకి చక్కగా చెన్నైకి పంపించి ఈ యొక్క నూట ఇరవై మందిని అధికారులు మెప్మా టీము అండ్ మున్సిపల్ టీము చెన్నైకి పంపించి చెన్నైలో బర్మా బజార్ అంటే చాలా ఫేమస్, అది ఎప్పుడు యాభై ఏళ్ళ నుంచి అక్కడ అది చూపించి అక్కడ వాళ్ళతో ఇంటరాక్షన్ చేయించారు. అదేవిధంగా మళ్ళీ వీళ్ళందరికీ కూడా నాలుగైదు సార్లు ట్రైనింగ్ ఇచ్చారు ఏ విధంగా వ్యాపారం చేసుకోవాలని. ఇక్కడ ఈ నూట ఇరవై షాపుల్లో కొన్ని షాపుల్లో వరుసగా ఫుడ్ ఉంటాయి, కొన్ని షాపుల్లో ఫ్యాన్సీ, కొన్ని షాపుల్లో ఎలక్ట్రికల్, ఇట్లా ఆ విధంగా ఒక చక్కగా ఏర్పాటు చేశారు. ఇది ఏర్పాటు చేసిన మెప్మా ఎండి గారిని, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారిని, కలెక్టర్ గారిని, తర్వాత పీడీ గారిని మరియు మెప్మా అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ, మెప్మా గ్రూప్ అందరినీ ప్రత్యేకంగా అభినందిస్తున్నాను.
ఇప్పుడు అర్జెంట్ ఏంటంటే సార్, క్యాబినెట్ లో ఫైల్స్ మూడు గంటల.
వెనక్కి తీసుకో తమ్ముడు, చెయ్యి చెప్తే అర్థం కాదు, నువ్వే కదా ఫోటో.